Breaking news చూస్తున్నాం. విశాఖ స్టీల్ ప్లాంట్ వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఉక్కు నిర్వాసిత ఐక్య సంఘం ఆధ్వర్యంలో చలో విశాఖ స్టీల్ ప్లాంట్ చేపట్టింది. మెయిన్ గేట్ వద్ద బైఠాయించిన నిర్వాసితులు ఉద్యోగులను అడ్డుకున్నారు. ఆర్ కార్డు కలిగి ఉన్న ప్రతి కుటుంబానికి స్టీల్ ప్లాంట్లో ఉద్యోగం ఇవ్వాలని నినాదాలు చేశారు. అలా కుదరని పక్షంలో తమ భూములు తిరిగి ఇవ్వాలన్నారు. వన్ టైం సెటిల్మెంట్ చేసే వరకు జీవన భృతి చట్టాన్ని అనుసరిస్తూ నెలకు 25,000 రూపాయలు ఇవ్వాలని కోరారు. దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ దుర్గాప్రసాద్ అందిస్తారు. దుర్గాప్రసాద్, చెప్పండి, ప్రస్తుతం అక్కడున్న పరిస్థితి వివరించండి.
Thank you మహిళ. ఏదైతే ఉక్కు నిర్వాసిత ఐక్య సంఘం ఆధ్వర్యంలో ఈరోజు చలో విశాఖ స్టీల్ ప్లాంట్ ఆ కార్యక్రమానికి పిలుపువ్వడం జరిగింది. అయితే ఈ చలో విశాఖ స్టీల్ ప్లాంట్ కార్యక్రమం సంబంధించి వేకుజాము నుండి కార్మిక సంఘాలు నేతలు స్టీల్ ప్లాంట్ మెయిన్ గేట్ వద్దకు భారీగా చేరుకొని ఏదైతే వారు కలిగి ఉన్న ఆర్ కార్డు, ప్రధానంగా ఆర్ కార్డు కలిగి ఉన్న ఉద్యోగులకి ప్రతి కుటుంబానికి కూడా స్టీల్ ప్లాంట్లో ఆ గతంలో ఉద్యోగం కల్పిస్తున్న హామీ ఇవ్వడం జరిగింది. ఆ నేపథ్యంలో ఈరోజు ఆర్ కార్డు కలిగిన ప్రతి కుటుంబానికి కూడా స్టీల్ ప్లాంట్ ఉద్యోగం కల్పించాలనే ప్రధాన డిమాండ్తో చలో స్టీల్ ప్లాంట్ కార్యక్రమానికి పిలుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భారీగా కార్మికులు పాల్గొన్నారు. మరోవైపు ఈ ఆర్ కార్డు కలిగిన కుటుంబానికి స్టీల్ ప్లాంట్ ఉద్యోగం కానీ కల్పించకపోతే ఏదైతే గతంలో ఇచ్చిన భూములను ఆ స్టీల్ ప్లాంట్ నిర్మాణం కోసం కేంద్ర ప్రభుత్వం అప్పుడు ఏదైతే స్టీల్ ప్లాంట్ నిర్మాణం చేపట్టిందో అక్కడున్న నిర్వాసిత భూముల్ని స్టీల్ ప్లాంట్కి ఇవ్వడం జరిగింది ఇండస్ట్రీ కోసం. సో ఇండస్ట్రీకి ఇచ్చిన భూములు మళ్ళా మా భూములు మాకు రిటర్న్ ఇచ్చేయాలని చెప్పేసి, లేదంటే దాని ప్రకారంగా వన్ టైం సెటిల్మెంట్ అయినా చేయాలి, లేదంటే జీవనభృతికి సంబంధించిన నెలకి 25,000 నెల నెల చెల్లించే విధంగా ప్రతి ఆరు కార్డు ఉన్న కుటుంబానికి చెల్లించాలని కూడా వారు డిమాండ్ చేస్తున్న అంశాన్ని మనం చూడొచ్చు. ఈ నేపథ్యంలో ఆ నిరసన కార్యక్రమంలో కూడా భారీగా ఆ కార్యక్రమ కార్యకర్తలతో పాటు ఆ నిర్వాసిత కుటుంబాలు భారీగా హాజరయ్యారు. ఏదైతే గతంలోనే దీనికి సంబంధించి ఉక్కు నిర్వాసిత ఐక్య సంఘం ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేపట్టారు. అయితే దఫాదఫాలుగా మీటింగ్లు జరుగుతూ ఉన్నప్పుడు కూడా వారికి పూర్తి స్థాయిలో న్యాయం జరగట్లేదని చెప్పేసి వాళ్ళు విమర్శలు వస్తూ ఉన్నాయి. మరోవైపు ఆ పెద్దలు ప్రైవేటీకరణ జరగదని చెప్తా ఉన్నప్పుడు కూడా మరోవైపు కొంతమంది కార్మికులను ఉద్యోగం నుంచి తొలగించడంతో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరుగుతుందా అన్న ఒక అంశం లేవనెత్తున్న నేపథ్యంలో ఇప్పుడు కార్మిక సంఘాలు ఒకేసారి భగ్గుమన్నాయి. ఈ నేపథ్యంలో స్టీల్ ప్లాంట్ నిర్వాసితులు ప్రధానంగా మేము ఏదైతే భూములు ఇచ్చామో ఇండస్ట్రీ నిర్మాణం కోసం మా భూములను అయినా రిటర్న్ అవ్వండి, లేదంటే ఆర్ కార్డు కలిగిన కుటుంబాలకు ఉద్యోగం కల్పనతో పాటు ఇప్పుడు లేట్ అయితే ఎవరైతే ఆర్ కార్డు కలిగి ఉన్న ప్రతి కుటుంబానికి నెల నెల ఆ జీవనభృతి చట్టం ప్రకారంగా 25,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి కూడా వారు డిమాండ్ చేస్తున్న అంశాన్ని మనం చూడొచ్చు. మైకా
రైట్, అయితే మరి అసలే ప్రస్తుతం విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి అనేక రూమర్స్, అదేవిధంగా ప్రైవేటీకరణ గురించిన ఒక సందిగ్ధ పరిస్థితి నెలకొన్న నేపథ్యంలో ఇలాంటి ఉద్యమాలు నిర్వహించడం పట్ల ప్రభుత్వం ఏ విధంగా చర్యలు తీసుకోబోతుందంటారు ఫర్దర్గా?
దీనికి సంబంధించి ఇప్పటికే ఏపీ టీడీపీ అధ్యక్షుడిగా ఉన్న పల్లా శ్రీనివాస్ గాజువాక ఎమ్మెల్యేగా పనిచేస్తూ ఉన్నారు. అయితే ఆయన అనేక మార్లు కూడా చెప్పడం జరిగింది. మంత్రి నారా లోకేష్ విశాఖలో అనేక పర్యటనలో కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగదని చెప్పడం జరిగింది. ఇటీవలే ఏయూ వేదిక జరిగిన సమ్మిట్ లో కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పలువురు విలేకరులు అడిగిన ప్రశ్న కూడా ఆయన సమాధానం చెప్పారు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగదని. అయినప్పుడు కూడా ప్రైవేటీకరణ అంశాన్ని పక్కన పెడితే కొంతమంది కార్మికులు నిత్యం పనిలో నుంచి తొలగిస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగదని అగ్రనాయకులు చెప్తున్నప్పుడు కూడా కేంద్రం మాత్రం తన పనే దానే చేసుకుపోతుందని చెప్పేసి కూడా కమ్యూనిస్టు నాయకులు అయితే నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేయకపోతే ఇది చాప కింద నీరులాగే ప్రైవేటీకరణ జరిగే అంశం మనకు కనిపిస్తా ఉంది. కేంద్రం మాత్రం బయటికి ప్రైవేటీకరణ జరగదని చెప్తా ఉన్నప్పుడు కూడా వెనకాతలు మాత్రం ప్రైవేటీకరణ జరిగే అంశాన్ని ముందుకు తీసుకెళ్తుందని చెప్పేసి ఒక వారికి ఒక అపనమ్మకం లేకపోతే ఒక ఆలోచన వారికి ఉన్నది. కాబట్టి దీన్ని ఉధృతం చేయాలని చెప్పి కూడా కార్మిక సంఘ నేతలకి లెఫ్ట్ పార్టీ నేతలు పిలుపుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ నేపథ్యంలో ఈ నిర్వాసిత కుటుంబాలు కూడా ఒకేసారి బయటకు రావడంతో ఇప్పుడు స్టీల్ ప్లాంట్ అంశం మరొకసారి ఉద్రిక్తమైంది చెప్పొచ్చు మైక్.
రైట్, మరి ఉద్యమకారులతో మరి ఏమైనా సంప్రదింపులు జరిగే అవకాశం ఉందా ఈ విషయంలో?
ఈరోజు మా 1 గంట 2 గంటల ప్రాంతంలో లంచ్ అవర్లో నిర్వాసిత కుటుంబాలతో పాటు కార్మిక సంఘాలతో కూడా మాట్లాడే అవకాశం ఉంది. ఇప్పటికే దీనికి సంబంధించి ఆ ఎంపీ ఫోన్లో కూడా మాట్లాడడం జరిగింది స్టీల్ ప్లాంట్ సంబంధించిన అధికారులతో. ఈ రోజు జరిగే మీటింగ్ ద్వారా ఏం జరుగుతుంది పూర్తి స్థాయిలో మనకి మరికొన్ని గంటల్లోనే పూర్తి సమాచారం వచ్చే అవకాశం ఉంది మైక్.
రైట్ దుర్గా ప్రసాద్, ఫర్దర్ అప్డేట్స్తో మళ్ళీ కాంటాక్ట్ అవ్వండి. Thank you.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YK TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.